కర్నూలు జిల్లా ఆదోని ప్రభుత్వ బీసీ బాయ్స్ హాస్టల్ మరమ్మతుల కోసం పద్నాలుగు లక్షల నిధులు విడుదల చేసినట్లు ఆదోని శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి వెల్లడించారు. సబ్ కలెక్టర్ శివనారాయణ శర్మ చొరవతో పద్నాలుగు లక్షల నిధులు విడుదల చేసినందుకు బీసీ ఫెడరేషన్ తరపున బీసీ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు దస్తగిరి నాయుడు ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్ర ఉపాధ్యక్షులు దస్తగిరి నాయుడు ప్రభుత్వ బీసీ బాయ్స్ హాస్టల్ను సందర్శించారు. ఆయన ఆధ్వర్యంలో బీసీ హాస్టల్ భవనాన్ని పరిశీలించారు. భవనం పైకప్పులు పెచ్చులు ఊడిపోతున్నాయి. దీనికి సంబంధించి మరమ్మతులు ఏమైనా చేపడుతున్నారా అని వివరణ అడగగా M L A Parthasarathy sub collector Sivanarayana Sharma చొరవతో district welfare officer Venkatalakshmi direct collector ద్వారా పద్నాలుగు లక్షల నిధులు విడుదల చేయించడం జరిగిందని వెల్ఫేర్ ఆఫీసర్ వివరించారు.
ఏడన్నా రెంటెడ్ హౌస్ తీసుకొని అక్కడ హాస్టల్ మెయింటైన్ చేస్తామని చెప్పినారు.
ఉమ్.
గతంలో అడిగినాం మేము, ఎప్పుడు జూన్లోనో మేలోనో అడిగినాను నేను, ఫోన్ చేసి అడిగినాను, మన రంగప్ప సార్కి అడిగినాను, ఫోన్ చేసి రంగప్ప సార్కి అడిగినాను.
ఆ, ఆ,
రంగప్ప సార్కి అడిగితే రంగప్ప సార్ ఏం చెప్పినాడంటే, లేదు సార్ అది హాస్టల్ అదంతా పడిపోయే స్థితిలో ఉంది, ఏదన్నా కొత్త కొత్తగా కట్టించేంతవరకు ఎక్కడన్నా బాడీకి తీసుకొని మెయింటైన్ చేయాలనుకున్నాము, అందుకోసం ఇంకా అడ్మిషన్ స్టార్ట్ చేయలేదు.
ఆ, ఉమ్,
కాకపోతే అంతలోపల ఎక్కడన్నా బాడీ స్థలం చూసుకొని ఒక హౌస్ అట్లా తీసుకొని జూలైలో అడ్మిషన్ చేసుకుంటామన్నారు.
ఉమ్.
దాని ప్రకారం చేసుకున్నారా?
చుట్టుపక్కల రెంట్కైతే అడిగాము సార్. లేదు, ఇప్పుడు ఈ స్కూల్ రెండు రూమ్స్ ఇస్తా అన్నాడు ఎమ్మెల్యే గారు. డైరెక్ట్ ఎంఈఓ ఫోన్ చేసి రెండు రూమ్స్ ఇస్తామన్నారు.
ఎక్కడే అవి ఎవరికి సంబంధించినవి?
ఈ రూమ్ సార్. స్కూల్.